నమస్తే అండి. ఇప్పుడు మనం అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాలలో భారతదేశం కూడా ఒకటిగా లిఖించడం జరిగింది. విత్తన రంగంలో అనేకమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి వ్యవసాయ పితామహుడైనటువంటి ఎంఎస్ స్వామినాథన్ గారు ప్రవేశపెట్టినటువంటి ఈ యొక్క వ్యవసాయ రంగం మరి నేడు అంచెలంచెలుగా ఎదిగి చాలా డెవలప్మెంట్ అయినటువంటిదిగా రీతిలో మనం చూస్తున్నాం. మనం ఒకప్పుడు చూసినప్పుడైతే జామ చెట్లు తీసుకున్నట్లయితే అవి కనీసం ఐదు నుండి ఆరు సంవత్సరాల తర్వాత ఆ చెట్లు కాపుకొచ్చి ఆ యొక్క ఫలాలను ఇవ్వటం జరుగుతూ ఉండేది. కానీ ఈనాడు విత్తన రంగంలో అనేకమైనటువంటి విప్లవా విప్లవాత్మకమైనటువంటి మార్పులు జరిగి ఆ యొక్క విత్తనం సంవత్సరం లోపలే ఆ యొక్క చెట్ల నుండి ఫలాలు రావడం, ఆ ఫలాలు మధురంగా ఉండటం, అతి తక్కువ సమయంలో ఎక్కువ దిగుబడినిచ్చేటువంటి విత్తన వంగడాలుగా ఉండడం మనం చూస్తున్నాం. ఈ యొక్క వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇప్పుడు ఉన్నటువంటి మోడర్న్ రోజుల్లో ఆ యొక్క హైబ్రిడ్ జామకాయలు జామ తోటలు ఏ విధంగా ఉంటాయో మనం వాటిని ఒకసారి మనం పరిశీలన చేసి వాటిని మనం చూద్దాం. మనం చూస్తున్నాం మొదట్లోనే హైబ్రిడ్ యొక్క జామకాయ ఏ విధంగా ఉందో. పూత మీద ఉంది హైబ్రిడ్ జామకాయలు మనం చూస్తున్నాం. విప్లవాత్మకమైనటువంటి మార్పులు చూసారా? స్టార్టింగ్ నుండి ఇవి కాయలు రావడం ప్రారంభించాయి. లేత దశలో ఉన్నటువంటి ఫ్రూట్స్ చిన్న మొక్క నుండి కూడా మనం చూస్తున్నాం. ఈ మొక్కలన్నీ కూడా ఇప్పుడు మొగ్గ దశలో ఉన్నాయి. అవి పువ్వులుగా వచ్చి కాయలుగా పరిపక్వత చెందుతున్నాయి. ఈ విధంగా విత్తన రంగంలో విప్లవాత్మక మార్పులు వచ్చి వన్ ఇయర్ కాలంలోనే చెట్ల యొక్క ఫ్రూట్స్ అన్నటువంటిది అందించడం జరుగుతుంది. ఈ యొక్క ప్రతిఫలం ఎంఎస్ స్వామినాథ్ గారు చేసినటువంటి కృషి. దీనికి మనం చూస్తున్నాం ఈ యొక్క ఫలాలు ఎలా వస్తున్నాయి. మనం చూస్తే చెట్టు మొదటి నుండే కాయలు రావడం పరిపాటి. ఈ యొక్క హైబ్రిడ్ విత్తనాలకు ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి మనం చూడండి, చూసారా, చిన్న చెట్టు ఫలభరితమైనటువంటి పళ్ళు, చిన్న మొక్కకి కూడా ఏ విధమైనటువంటి ఫ్రూట్స్ వచ్చినాయో మనం చూస్తున్నాం. ఈ యొక్క చెట్టు ఇప్పుడు పూత ఇగురు మీద ఉంది కాబట్టి రేపు అనేకమైనటువంటి ఈ యొక్క ఫ్రూట్స్ ఒక చెట్టుకి సుమారుగా ఇరవై నుండి పాతి వరకు రావచ్చని తెలియజేస్తున్నారు. చూస్తున్నటువంటి ఇవన్నీ కూడా చిన్న చెట్లు, వీటికి ఫలాలు ఏ విధంగా వచ్చి అవి పూతకొచ్చినటువంటి దశను మనం చూస్తున్నాం. ఇవి రేపు ఏప్రిల్ కల్లా కూడా కాయలుగా వచ్చి ఇవి మార్కెట్లో రావడానికి అవకాశం ఉంది. ఈ యొక్క మొక్క అబ్జర్వ్ చేసినట్లయితే అప్పుడే స్టార్టింగ్లోనే మొక్కకు కాయలు రావడం జరిగింది. అక్కడ నుండి మరి యొక్క కాయలు వచ్చి ఈ చెట్టుకు ఉన్నటువంటిగా ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి యొక్క చిన్న మొక్క జామ మొక్క, దీనికి కాయలు వచ్చినాయి మరియు పూత కూడా వస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి యొక్క జామ చెట్టు ఇది హైబ్రిడ్ యొక్క విత్తనం. ఈ చిన్నదానికి అప్పుడే కాయలు కూడా వచ్చాయి. సుమారుగా ఆరు నుండి ఎనిమిది నెలల లోపల ఉంటుందని దీని గురించి తెలియజేస్తున్నారు. మనం చూసినట్లయితే మరొక చెట్టు చూడండి, లేత చెట్టు చిన్నది, దానికి ఫలాలు ఇచ్చి మరి పూత కూడా వస్తుంది.